నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మరి నిన్న జరిగినటువంటి ప్రజాప్రతినిధుల సమావేశంలో ఆయన తమ కార్యకర్తలను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఆ అధికారులను ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదన్నారు. మరి యథావిధిగా సప్త సముద్రాలు దాటైనా సరే అధికారులను శిక్షిస్తామని చెప్పి ఆయన వ్యాఖ్యానించారు. అంతేకాకుండా చంద్రబాబు గారు నీచమైన రాజకీయాలు చేస్తున్నారని, ఈ రాజకీయాలు చూస్తుంటే నిస్సిగ్గుగా చేస్తున్నారని చెప్పి ఆయన వ్యాఖ్యానించారు. మరి ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, సేమ్ జగన్మోహన్ రెడ్డి యథావిధిగా తమ కార్యకర్తలను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో అధికారులను ఎక్కడున్నా సరే వదిలే ప్రసక్తే లేదు, అధికారుల పేర్లు కూడా రాసి పెట్టుకోండి అని చెప్పి వ్యాఖ్యానించారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు నీచమైన రాజకీయాలు చేస్తున్నారని చెప్పి అంటున్నారు. అసలు ఏంటి ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
అధికారులు అనే దానికి జగన్మోహన్ రెడ్డి చెప్తున్న రీజన్ మనం కానీ చూసినట్టయితే, గతంలో పనిచేసిన అధికారులు ఏ విధంగా పనిచేసినారు, ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా జైలుకి వెళ్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏందని ఒకసారి మనం గమనించాల్సి ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రులు మంత్రులు మారుతుంటారు, కానీ అధికారులు మారుతుంటారు. వాళ్ళు ప్రమోషన్స్లో వెళ్తుంటారు, కానీ వాళ్ళు యాభై ఎనిమిది ఏళ్ళ సర్వీసు, అరవై ఏళ్ళ సర్వీస్ వరకు పనిచేస్తుంటారు. వాళ్ళేం సప్త సముద్రాలు దాటి వెళ్ళే అవకాశం ఉండదు. వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉంటారు, ఎక్కడో ఒక చోట ఉంటారు. రాజకీయ నాయకుల ఒత్తిడి అనేది ఎప్పుడు ఎక్కువైంది అనేది మనం గమనించాల్సిన అవసరంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఉద్యోగుల్ని ఉద్యోగులుగా పనిచేయనిస్తున్నారా? ఈరోజు పిఎస్ఆర్ ఆంజనేయులు ఎందుకు జైల్లో ఉన్నారు? మిగతా సీనియర్ అంటే ఒక ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు సైతం ఎందుకు జైల్లో ఉన్నారు అంటే, గతంలో పనిచేసిన ప్రభుత్వం ఒత్తిళ్లకు లొంగి వాళ్ళకు అడుగులకు మడుగులు ఒత్తడం ద్వారా ఈరోజు వాళ్ళకి జైల్లో వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళని స్వతంత్రంగా పనిచేయించినట్టయితే ఇలాంటి పరిస్థితి వాళ్ళకి వచ్చి ఉండేది కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అంటే నీతులు చెప్పడం అనేది ఇప్పుడు కరెక్ట్ కాదు. ఎందుకంటే గతంలో తను ఏం చేశాడు, చాలామంది అధికారుల ద్వారానే చంద్రబాబు నాయుడు గారిని ఎలా అరెస్ట్ చేశారు, ఎవరు అరెస్ట్ చేశారు, ఎందుకు అరెస్ట్ చేశారు, కేసులు ఏ విధంగా పెట్టారు, అలాగే టీడీపీ కార్యకర్తలపై తప్పుడు కేసులు ఏ విధంగా పెట్టారు, అప్పుడు పెట్టిన అధికారులు ఎవరు, నువ్వు చెప్పిన అధికారులే కదా, ఆ అధికారులు ఇప్పుడు ఇటు ఇటువైపు అయ్యారా అనేది నువ్వు గమనించాలి. ఎందుకు అయ్యారు నువ్వు అంటే, అక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, అధికారులతోటి నువ్వు పని చేయించుకున్నావు, ఇప్పుడు అధికారులు నీకు రివర్స్ అయ్యారా, లేదంటే న్యాయంగా వెళ్తున్నారా, లేకపోతే కూటమి ప్రభుత్వం ఎవరిపై ఎవరైతే అన్యాయాలు అక్రమాలు చేశారో, బెదిరించారో, టీడీపీ కార్యకర్తలపై దుర్మార్గంగా వ్యవహరించారో వాళ్ళపై కేసులు పెడుతున్న సందర్భంలో ఆ జగన్మోహన్ రెడ్డిని చూస్తున్నట్టయితే ఆక్రోశం కనిపిస్తుంది తప్పిస్తే అందులో నిజానిజాలు కనిపించట్లేదు. అక్కడ మనం చూడాల్సిన అంశం ఏంటంటే, కార్యకర్తలను ఇప్పుడు పట్టించుకుంటా వాళ్ళ పేర్లు పేర్లు రాసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏ అధికారి ఎక్కడ పనిచేస్తుండని చెప్పి ఒకసారి ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే మొత్తం అధికార వ్యవస్థ ఉంటే వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం చేతిలోనే అధికార వ్యవస్థ ఉంటుంది. దానికి ప్రత్యేకంగా పేర్లు రాసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎక్కడనో బయట ఉండే అవకాశం ఉండదు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అధికారులు ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తారు, దేశానికి సంబంధించిన అధికారులు దేశంలోనే పనిచేస్తారు. కాబట్టి రాజశేఖర్ మన జగన్మోహన్ రెడ్డిని మనం చూసినట్టయితే కేసులు ఎక్కువైపోతున్నాయి కార్యకర్తల మీద. ముఖ్యంగా ఆయన ఆయన వెంట ఉండేవాళ్ళు, నడిచే వాళ్ళు తక్కువైపోతున్నారు. అంటే ఫ్రస్ట్రేషన్ ఎప్పుడు వస్తుందంటే తను ధైర్యంగా లేనప్పుడు, తన వెంట ఎవరు నడపనప్పుడు, తనతో ఉన్న తన ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, తనతో కలిసి నడిచిన వాళ్ళు ఇప్పుడు ఎవరున్నారు తనతోటి? దాదాపు నేను నెంబర్ టూగా వ్యవహరించిన Vijayasai Reddy నీతో పాటు లేడు. చాలామంది లీడర్లు బయటకు వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారు? దానికి కారణాలు నువ్వు విశ్లేషించుకోవాలి. ఇప్పటి వరకు దాదాపు సంవత్సరం పూర్తయింది. ప్రభుత్వం అంటే నూట యాభై మూడు సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయిన సందర్భంగా ఇప్పటి వరకు అసలు ప్రజలు మనల్ని ఎందుకు ఓడించారనే సమీక్ష ఎప్పుడైనా చేసుకున్నారా? పదకొండు సీట్లకు ఎందుకు పరిమితం అయ్యాం? మన సైడ్ నుంచి తప్పులే ఉన్నాయి అంటే అంత ఘన మెజార్టీస్ ఇచ్చిన ప్రజలకు కేవలం పదకొండు సీట్లకే ఎందుకు పరిమితం అయ్యాము? దాన్ని ఇప్పటి వరకు రివ్యూ లేదు. సరే, కనీసం ప్రభుత్వానికి కొంత సమయం ఇచ్చి ఆ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళు ఇచ్చిన హామీలను ఏ విధంగా నెరవేరుస్తున్నారు, నెరవేర్చే విధంగా ప్రజలకు తోడుందామని చెప్పి ఎప్పుడైనా కనీసం ఒక్క అంశంపై ఏదైనా అంటే నిర్మాణాత్మకంగా సూచనలు చేశారా? అసలు అసెంబ్లీకే రావట్లేదు. అసెంబ్లీకి రాకుండా ఎలా సమస్యలు పరిష్కారం అవుతాయి? నిన్ను గెలిపించింది ఎందుకు? కార్యక్రమం నీకు అక్కడ ఉన్న అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నువ్వు గెలిచింది ఎందుకు? నువ్వు అసెంబ్లీకి వెళ్ళి నీ ప్రభుత్వం చేసే తప్పులు నిలదీయాలి, నువ్వు ప్రజల పక్షాన్ని నిలబడాలని చెప్పి.
ఇక్కడ ఇంకొకటి సార్, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చూసినా సరే ఇప్పుడు అధికారులను టార్గెట్ చేస్తున్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇటీవల మనం చూసాము, పోలీసులను బట్టలిప్పి నిలబడతామని చెప్పి వ్యాఖ్యానించడం కానివ్వండి, ఇప్పుడు అధికారులను కానివ్వండి. ఒకసారి మనం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూసుకున్నట్లయితే పోలీసు వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేసింది జగన్ ప్రభుత్వ హయాంలో అని చెప్పి పలువురు రాజకీయ విశ్లేషకులు చెప్తారు. ఏంటి మరి అసలు అప్పుడేమో నిర్వీర్యం అయిపోయిన వ్యవస్థ ఇప్పుడిప్పుడే గాడిలో పడుతుందని చెప్పి వీళ్ళు పలువురు రాజకీయ విశ్లేషకులు కానివ్వండి, లేదు అంటే కొందరు అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈయన మాత్రం అధికారులను టార్గెట్ చేసినట్టుగా ఎందుకు వ్యాఖ్యానిస్తున్నారంటారు?
అప్పుడు అధికారులు తన చెప్పు చేతుల్లో ఉన్నారు, ఇప్పుడు తన మీదనే కేసులు పెడుతున్నారనే ఒక భయం కావచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే నిర్వీర్యమైన వ్యవస్థ గాడిన పడుతున్న సందర్భంలో, అంటే సరిగ్గా పనిచేస్తున్న క్రమంలో ఎవరు తప్పులు చేసిన వాళ్ళు వాళ్ళు దొరుకుతారు. అది ఎవరి ద్వారా దొరుకుతారు? అధికారుల ద్వారానే దొరుకుతారు. అంటే పోలీసు వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, ఈ వ్యవస్థల కింద పనిచేస్తుంటాయి. గతంలో భూముల ఆక్రమణల భూముల ఆక్రమణకు సంబంధించి విచారించాల్సింది ఎవరు? రెవెన్యూ అధికారులు. రెవెన్యూ అధికారుల మీద కోపం వస్తుంది. గతంలో ఏదైతే అక్రమాలు అన్యాయాలు చేసిన వాళ్ళు ఉన్నారనుకో, దాన్ని అరెస్టులు ఎవరు చేస్తారు? పోలీసులు చేస్తారు. పోలీసుల మీద కోపం వస్తుంది. అంటే ఏ వ్యవస్థ అయితే తన పార్టీకి కానీ తన కార్యకర్తలకు కానీ చేస్తుందో, అంటే విచారణ చేస్తుందో, అరెస్టులు చేస్తుందో, ఆ వ్యవస్థల మీద కోపంతో వాళ్ళ పేర్లు రాసి పెట్టుకోండి, మనం వచ్చిన తర్వాత వాళ్ళని ఎక్కడ సప్త సముద్రాల బయట ఉన్నా వాళ్ళని శిక్షిద్దామని. ప్రభుత్వ అధికారులను శిక్షించడానికి అసలు ప్రభుత్వానికి అధికారమే లేదు. నువ్వు ట్రాన్స్ఫర్ చేస్తావు, సస్పెండ్ చేస్తావు, అంతకుమించి ఎక్కువ చేయలేవు. ఎందుకంటే నిజంగానే న్యాయంగా ఉండి ధర్మంగా ఉండి ప్రజల పక్షాన ఉండే అధికారిని ఏ ప్రభుత్వం కూడా ఏం చేయలేదు. వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడం తప్ప ఏమీ చేయలేదు. చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు నిజాయితీగా ఉన్న సందర్భంలో లూప్ హోల్స్ వెళ్ళుకుంటారు. అంటే వాళ్ళకి ఎలాంటి పదవి ఇయ్యరు, లేదంటే పోస్టింగ్ పెండింగ్లో పెడుతుంటారు, లేకపోతే అప్రాధాన్యమైన పోస్టింగ్ ఇస్తారు. అయినా వాళ్ళు పెద్ద పట్టించుకోరు. ప్రాధాన్యమైన పోస్ట్ వచ్చినప్పుడే వాళ్ళ పనితనాన్ని నిరూపించుకుంటారు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనకు ఈ సందర్భంగా ఈ గత రెండు మూడు నెలలుగా చూసుకున్నట్టయితే ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు కేసుల భయం వెన్నాడుతుంటుంది, తన అనుచరులందరూ జైలుకు వెళ్తున్నారు, లేదంటే పార్టీని వదిలిపెట్టిపోతున్నారు. లిక్కర్ స్కామ్కి సంబంధించి మిగతా తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఆల్రెడీ అరెస్ట్ అవ్వడము లేకపోతే నోటీసులు అందుకోవడం జరిగింది. చివరికి తనకెక్కడ చుట్టుకుంటుందో అనే భయం పట్టుకుంది. అంటే ఇవన్నిటి మధ్యలో చిక్కుకున్న జగన్మోహన్ రెడ్డి ఎవరిని విమర్శించాలి? టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే ఉన్నారు. నెక్స్ట్ టార్గెట్ ఏమైంది? అధికారులను టార్గెట్ చేసి విమర్శిస్తున్నారు. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కేవలం ఫ్రస్ట్రేషన్లో చేస్తున్న పనిగా మనకు కనిపిస్తుంది.
జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ అసలు విలువలు లేని రాజకీయాలు చూస్తున్నారు, ఆయన రాజకీయాలు చూస్తుంటే సిగ్గుపడేలా ఉన్నాయి అన్నట్టుగా వ్యాఖ్యానించారు. ఏంటి అసలు చంద్రబాబు గారేమో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమం అంటూ ముందుకు వెళ్తున్నారని కొందరు చెప్తుంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షాన్ని విమర్శించడం, ముఖ్యమంత్రిని విమర్శించడం అనేది అది పద్ధ అంటే చేస్తూ ఉంటారు. అది అందులో పెద్దగా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారి గురించి వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి రాజకీయ అనుభవం ఎంత, నా వయసు ఎంత అని ఆలోచించుకోవాలి. ఇటీవల అమరావతికి సంబంధించిన ఓపెనింగ్కి వచ్చినప్పుడు ప్రధాని మోడీ వచ్చినప్పుడు ఏం చెప్పారు, చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం చెప్పారు? నాకంటే కూడా ముందుగా సీఎం అవ్వడం జరిగింది. నేను అసలు టెక్నాలజీని ఏ ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చిన తర్వాత మా దగ్గర గుజరాత్లోకి తీసుకెళ్ళాను. నాకు గురువు లాంటి వారు అనే పదం అర్థం వచ్చేదాకా మాట్లాడాను. అంటే ఒక దేశ ప్రధాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఒక ముఖ్యమంత్రిని పొగడ్తలతో ముంచెత్తి వెళ్ళడం జరిగింది. నువ్వు పొగడకపోయినా పర్వాలేదు, కానీ రాజకీయాలకు పనికి రాకుండా చేస్తున్నారు, నీచ రాజకీయాలు అంటే కొన్ని పదాలని మనం వాడ వాడకూడని పదాలు వాడకూడదు. అంటే వయస్సు రీత్యా గౌరవం ఇవ్వాలి, ముఖ్యమంత్రి హోదా రీత్యా గౌరవం ఇవ్వాలి. అంటే ఐదేళ్ల కాలంలో ఇలాంటి వార్తలన్నీ కూడా ఇలాంటి చాలా తిట్లు ఇవన్నీ దండకాలు చూడడం జరిగింది. మన వైసీపీ హయాంలో ఇవన్నీ అలవాటు అయిపోయాయి. కేసులు కూడా వైసీపీ నాయకులు ఎదుర్కొంటున్నారు. ఎవరిని పడితే వాళ్ళను ఇష్టం వచ్చినట్టు తిట్టడం. ఇదే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మంత్రులు చంద్రబాబు నాయుడు వ్యక్తిగత జీవితాన్ని కూడా అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. ఆనాడు ఎప్పుడు కూడా కనీసం ఖండించలేదు. మా మంత్రులు ఈ విధంగా మాట్లాడకూడదు, విమర్శలు ఉంటే రాజకీయ విమర్శలు చేయాలి, వ్యక్తిగతంగా ఇంట్లో వాళ్ళని కూడా విమర్శించిన సందర్భాన్ని మనం చూడొచ్చు. అంటే ఈ విమర్శలు చేయడం అనేది వైసీపీకి ఎప్పుడు అలవాటైందిగా మనకు కనిపిస్తుంది. కొన్ని ఒక సందర్భంలో చంద్రబాబు నాయుడే నేను అంటే అనవసరంగా రాజకీయాల్లో ఉన్నాను, ఇలాంటి వ్యక్తులతో మాటలు పడాల్సి వస్తుందనే సందర్భాన్ని కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే నువ్వు పెద్ద పెద్ద నాయకులు ఉన్నప్పుడు కూడా అంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారి విషయంతో పోలిస్తే చాలా చిన్న వ్యక్తి. నిజం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు అసలు కాంగ్రెస్ రాజీవ్ గాంధీ కాలం నుంచి సెంట్రల్ గవర్నమెంట్తో పోరాడుతున్న వస్తున్న వ్యక్తి. ఇక్కడ రాజశేఖర రెడ్డి కానీ, రోశయ్య ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి అంటే అంటే అప్పటి నుంచి చెన్నారెడ్డి కాలం నుంచి నేదురుమల్లి జనార్దన్ అంటే ఆ తరం నుంచి వస్తున్న వ్యక్తి. అంటే ఇతనికి రాజకీయ అనుభవం ఎంత ఉంది, ఎన్నేళ్ల క్రితం వచ్చిండు, ఆ విమర్శలు చేసేటప్పుడు కొంచెం చూసుకొని చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కానీ ఆ వైసీపీ నాయకులు కానీ అసలు ఈ నాయకుడు ఎలా ఉంటే తర్వాత వాళ్ళు అలా ఉంటారు అన్నట్టుగా గత ఐదేళ్ల కాలంలో కనిపించింది. దాన్ని మరింత ముందుకు తీసుకెళ్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి కనిపిస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.